రంగరంగ వైభవంగా జరిగిన తడికలపూడి సొసైటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీసీబీ చైర్మన్ గా గన్ని వీరాంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు గంటా మురళి హాజరయ్యారు పట్ల విధేయంతో చిత్తశుద్ధితో మెంబర్లకు రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని సంఘములు అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను ఏలూరు జిల్లా తామవర్పకోట మండలం కడికిలపూడి గ్రామంలో గల దీ కడికిలపూడి విశాల సహకార సంఘములకు ది పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన అనగా ఈ రోజు ప్రీమియం కమిటీ పర్సన్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను భారత రాజ్యాంగమును మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్టము మరియు నియమ నిబంధనలకు లోబడి ఎటువంటి పక్షపాతం చూపించకుండా సంఘము పట్ల విధేయతతో చిత్తశుద్ధితో మెంబర్లకు రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తారని సంఘమును అభివృద్ధి పదవులు నడిపిస్తారని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను జిల్లా కామలపాటు మండలం తడికెపూడి గ్రామ యోగ తడికెపూడి విజయాల సహకార సంఘం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ నాకు ఈ రోజు శ్రీమాన్ కమిటీ పెద్దలుగా బాధ్యత స్వీకరిస్తున్నాను భారత రాజ్యాంగం మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సభ ప్రకారం ఈవై లోబడి ఎటువంటి పక్షపాతం పొందకుండా సంఘం పట్ల విజయంతో చదువుతో మెంబర్లకు రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని సంఘం అభివృద్ధి పాటలో నిలిపిస్తానని మిగతా కన్నా సరే ఒక పర్సెంట్ తక్కువ ఇచ్చి ఇక్కడ నష్టాలు బ్యాంకు యాండ చేయుచ్చి ఈ లాభాలు తెచ్చేదానికి నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను రైతు సోదరులు కానీ ముఖ్యంగా ట్యాక్స్ లో పనిచేసినటువంటి సిబ్బంది కానీ అందరూ కూడా సహకరించాల్సింది కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను అలాగే కంప్యూటరైజేషన్ ఈవేళ మన దగ్గర అప్లాండ్ ఏదైతే మనకి మీదంతా కూడా ఆయిల్ ఫామ్ ఉందో ఈ ఆయిల్ ఫామ్ ద్వారా ప్రతి పదిహేను రోజులకి మన లో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఆయిల్ ఫామ్ ఉన్నటువంటి నియోజకవర్గాలు చింతల్పూడు అవ్వచ్చు లేదా అంటే కృష్ణా జిల్లాలో ఉంది ఎంగుళూరు అవ్వచ్చు మా ఒంగుటూరులో కొంత పాటు కొవ్వూరు గోపాలపురం పోలవరం ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఆరేడు నియోజకవర్గాల్లో ఆయిల్ ఫామ్ పంట ద్వారా నెలకు ఐదు వందల రూపాయల కోట్ల తద్వారం జరుగుతూ ఉంది ఈ జిల్లాలో కానీ మన ప్యాక్స్ వచ్చేటప్పటికి బాలు లాంటి యువకులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఆయిల్ ఫామ్ రైతులందరినీ కూడా మన ప్యాక్స్ లోకి మనం ఖాతాదారులుగా తీసుకురావాల్సిన అవసరాన్ని మనం అందరం కూడా గుర్తురగాలి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆడ తిరుగుతాం తీసుకుని అరవై ఐదు పర్సెంట్ కి మన మీద ఎక్కువ అని చెప్పి ఉండే విషయాన్ని వాళ్ళందరూ కూడా నాకు చెప్తే చెప్పిన విషయం అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కానీ మన కోఆపరేటివ్ బ్యాంక్ ఓన్లీ ఒక గోల్డ్ లోన్ దాంట్లో నేను చెప్పేది ఏంటంటే ద్వారా నైన్ పర్సెంట్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం బ్యాక్ కస్టమర్ కి సెక్రటరీ దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము గోల్డ్ లోన్ మీద అదే కాకుండా కమర్షియల్ బ్యాంక్ లో థర్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు తగుదలు తీసుకుని సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీద లోన్ ఇస్తా ఉన్నారు ఎక్కువ ఇస్తామని చెప్తా ఉన్నారు మనం ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుంటాం తగుదల మెట్రో దాని మీద అంతా కూడా మనం ఇస్తాం లేకపోతే భవిష్యత్తులో ఇంకా గోల్డ్ లోటి పెరిగింది ఈ సంవత్సరం ఒక రేట్ మనం ఇస్తే